నమస్తే. KTR ఏం చేసినప్పటికీ కూడా జైలుకి పోవడం తప్పదనేది క్లియర్ కట్గా అర్థమైంది. పాపం KTR శత విధాలుగా ప్రయత్నిస్తుండు ఆ జైలుకు పోవద్దని చెప్పేసి. అదేవిధంగా ఈడీకి ఈడీ కావచ్చు, ఏసీబీ సంబంధించినటువంటి కాడికి పోయేటప్పుడు చిన్నపిల్లవాడు కాక స్కూల్ పోయేటప్పుడు అమ్మని నాన్నని వెంట పెట్టుకున్నట్టు KTR ఏం చేస్తుండంటే ఈడీ ఈడీ ఇంట్రాగేషన్ పోయినప్పుడు లాయర్లను కావాలంటుండు. అదేవిధంగా ఏసీబీ ఇంట్రాగేషన్ పోవాలంటే లాయర్లు కావాలి, మాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పిండు. అదేవిధంగా ఈ కోర్టు కేసును కొట్టేయండి అని చెప్పేసి నిన్న హైకోర్టుకు పోవడం, అక్కడ కోర్టు ఆల్రెడీ దాన్ని కేసుని డిస్మిస్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో కేసును ఫైల్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తానికైతే చెర్లపల్లిలో KTRకు ఒక రూమ్ సిద్ధం చేసినట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. ఖచ్చితంగా KTRకి జైలు అధికారులు మొత్తం కూడా ఆ చుట్టుపక్కల కొంచెం ఆ వాతావరణం కూడా మొత్తం కూడా శుభ్రపరిచి KTRకు ఒక స్పెషల్ ఖైదీని ఆ చర్లపల్లి జైలు అధికారులు ఆల్మోస్ట్ సిద్ధం చేస్తున్నట్టు మనకున్న సమాచారం. సో ఎందుకు ఎందుకు ఈ ఈ రకంగా చేస్తున్నారు, ఎందుకు ఏమవుతుందో ఒకసారి మనం తెలుసుకునే చూసే ప్రయత్నం చేద్దాం. నిన్న జరిగినటువంటి పరిణామాలు కూడా ఒకసారి చెప్పి చేద్దాం. రైట్, KTR ఏం చేస్తుండంటే చిన్న పిల్లగాడు కాక, మన స్కూల్కి పోయే పిల్లగాడు కాక, అమ్మ నువ్వు స్కూల్ దగ్గరకు వస్తేనే పోతా, ఆ గ్రామాలలో బాగా నువ్వు వచ్చి తోలిపోదురా, మా సారు కొడతాడు, మా టీచర్ కొడుతుంది, ఇలా హోంవర్క్ చేయలేదు, లేకపోతే ఏదన్నా స్కూల్లో ఏదన్నా లోపం ఉంది కాబట్టి మీరు వచ్చి చెప్పిపోదురా అని చెప్పేసి చేస్తారు కదా, అట్లా అట్లా పట్టుబడుతున్నట్టు మనకు ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకు KTRకి అంత భయం ఏంది? ఇప్పుడు తప్పు చేయని తప్పు చేయనటువంటి వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి కుమారుడు kcr కుమారుడు, అదేవిధంగా రాష్ట్రానికి పదేళ్ళ పాటు మంత్రిగా పనిచేసినటువంటి మన ఒక మినిస్టర్కి జస్ట్ ఒక దర్యాప్తు పోతే ఇంట్రాగేషన్ పోవాలంటే బంత భయం ఎందుకవుతుంది? సో తప్పు చేస్తేనే కదా ఈ భయం. అది చూద్దాం. KTR పిటిషన్ కొట్టివేత. ఈ కేసులో KTRపై తీవ్రమైన నేరాభియోగాలు నమోదైనాయి. అందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. దర్యాప్తు ఇంకా మొదటి దశలో ఉన్నది. ఇలాంటి పరిస్థితులు అడ్డుకోలేం. నిధులు ఎక్కడికి వెళ్ళాయి, ఎవరు చేరాయి అనేది తేల్చాల్సిందే. కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లో పిటిషన్ కోర్టుకు వచ్చారు. సాక్ష్యాధారాలు సేకరణ కోసం దర్యాప్తు సంస్థకు టైం ఇవ్వాలని వెల్లడి. నిజంగా కేసు కొట్టేయమని ఎట్లా పోతారు KTR సార్? మీరు ఏ రకంగా పోతావయ్యా నువ్వు? ఆ ఇరవై నాలుగు గంటలు కేసు నమోదైన ఇరవై నాలుగు గంటలు అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చారు, అసలు ఏం జరుగుతుందనే విషయం కూడా క్లారిటీ లేనప్పుడు నువ్వు ఎట్లా పోతావు కోర్టుకి? తప్పు చేయనప్పుడు ఎందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది? తప్పు చేస్తేనే కదా భయము. ఇప్పుడు ఇవాళ కూడా ఇంకో పిటిషన్ వేసిండట. ఇవాళ ఏంది, మా నాకు నాతో పాటు ఒక అడ్వకేట్లను అలౌ చేయమని చెప్పేసి. అసలు అడ్వకేట్లను అలౌ చేయాల్సినటువంటి అవసరం ఏంది? నువ్వు తప్పు చేసినావా లేదా, నీ దగ్గర నుంచి డబ్బులు ఎడిపోయినాయి, అక్కడి నుంచి ఇంకా డబ్బులు ఎడిపోయినాయి, ఈ కే ఈ కారు దీని మా ఫార్ములా ఈ కేసులో అసలు ఏం జరిగిందనే విషయం చెప్తే అయిపోతుంది కదా, ఇదంతా ఎందుకు దాస్తున్నావు? ఓ KTR పాపం kcr అయితే బాధపడుతుండే, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కడన్నా ఏమన్నా లేడా, ఒక ఆమె ఉంటే తీసుకుపోయి ఆమె లిక్కర్కే లిక్కర్ దాంట్లో ఇరికే, వీడుంటే వీళ్ళంగా కాడిపోయాం గిట్లయిందని kcr బాధపడుతుండట రోజు. ఒక్కరన్నా ఏమన్నా నా నా కడుపులో పుడితే ఒక్కరన్నా నా పేరు నిలబెడతారు అనుకుంటే ఇజ్జత్ తీస్తారు అనే ఫీలింగ్లో kcr మొదలు పడుతుండట. ఆరోగ్యం క్షీణిస్తుందట పాపం కేసీఆర్ది. ఇటో వీళ్ళు చేసే లంగ పనులకు ఆయన పాపం పెద్ద ఆయన మంచాల పడ్డాడు. ఇప్పుడు ఏమంటాడో దేవుని కరక. అంటే అంత హీనమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. రైట్, ఫార్ములా రేస్ కేసు వ్యవహారంలో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఏ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు కొట్టేసింది. ఈ కేసులో ఉన్నత స్థాయి వ్యక్తులపై తీవ్రమైన నేరాభియోగాలు నమోదయ్యాయని ప్రాథమిక ఆధారాలు కూడా ఆధారాలు కూడా ఉన్నాయని ఈ నేపథ్యం ఈ నేపథ్యంలో దీనిపై దర్యాప్తు జరగాల్సిందేనని తేల్చి చెప్పింది. కేసు విచారణ ఇంకా ప్రాథమిక దశలో ఉందని, దర్యాప్తు సంస్థ సాక్ష్యాధారాలు సేకరించేందుకు తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ దశలో తొందరపాటుతో దర్యాప్తును అడ్డుకోమని స్పష్టం చేసింది. ఎఫ్ఐఆర్లో పేర్కొన్న నేరాభియోగాలు అభియోగాలు నిజమా కాదా అనేది తేల్చాల్సి ఉన్న ఉన్నదని అవన్నీ దర్యాప్తులోనే తెలుస్తాయని పేర్కొంది. ఈ మేరకు హైకోర్టు మంగళవారం ముప్పై ఐదు పేజీలతో తీర్పు వివరించింది. ఇంత పెద్ద తీర్పు ఇచ్చినాక సుప్రీంకోర్టు మళ్ళా స్పెషల్గా KTR ని ట్రీట్ చేస్తుంది. ముప్పై ఐదు పేజీలతోనే హైకోర్టు ఒకటి తీర్పునిచ్చింది, దాన్ని కాదని మళ్ళీ సుప్రీంకోర్టు చేస్తుందా? ఎందుకు ఇంత తప్పు చేయనప్పుడు నేను తప్పు చేయలేదని చెప్పేసి పోయి విచారణకు పోండి, భయం ఏం లేదు. నిధులు దూరిన దుర్వినియోగం కానప్పుడు నేను ఒక్క రూపాయి వేస్ట్ చేయాలని చెప్పండి పోయి. ఇవి చెప్పడానికి అంత భయం ఎందుకు? అన్ని లంగ డ్రామాలు ఎందుకు? ఇంకా తెలంగాణ ప్రజల్లో ఇంకా మోసం చేసి ఒకవైపు ఏమో వీళ్ళు ఎంత దుర్మార్గం అంటే, ఒకవైపు ఏమో చూడు ఇక్కడ ఒక న్యూస్ వచ్చింది, లొటపీస్ కేసు, తుఫాస్ కేసు, చిల్లర కేసు అని చెప్తుర్రు, మరోవైపు ఏమో కోట్ల వైపు పోతుర్రు. రెండు డ్రామాలు మీరు ఎందుకు ప్లే చేస్తుర్రు? అంటే ఈ భయం అనేది ఎక్కడికి ఉన్నదంటే ఈ చేసిన తప్పంతా మన మీద ఆడబడుతుందని KTR ఇవన్నీ డ్రామాలు ఆడుతారు. డ్రామాలు బంద్ చేయి KTR, నువ్వు వంద శాతం జైలుకి పోతావు. దేవుడు దిగి వచ్చినా అది ఆగదు. నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన పాపాలు, నీ వెంట నువ్వు నువ్వు తెంపిన పుస్తకాలు, నువ్వు చంపిన పిల్లల ఆత్మలు నీ వెంటబడి నిన్ను జైలుకు పంపురా పంపు పంపు అని ఆ పాపాలన్నీ నీ వెంటబడ్డాయి. నువ్వు అదే ఇరవై యూట్యూబ్లు పెట్టుకొని నెలకు ఒక ఇరవై ముప్పై లక్షలు ఒక యూట్యూబ్ సారీ నెలకు కోటి రూపాయలు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నువ్వు సీఎం అయితే కళ్ళగంతున్నావు. అది కాదు, రియాలిటీకి రా. నువ్వు చేసిన పాపాలకు పశ్చాత్తాప పడు, ఆ తర్వాత ఏమన్నా దేవుడు నిన్ను క్షమిస్తాడేమో. కానీ ఇగో చూడు ఎంత దుర్మార్గం. లొటపీస్ కేసు అని తెలిసిన విచారణకు విచారణకు పోయిన లాయర్తోనే వెళ్ళగానే సీఎం revanthreddy భయపడ్డాడు. KTR హైకోర్టులో కొట్టేసింది క్వాష్ పిటిషనే, దానిపై సుప్రీంకోర్టుకి వెళ్తాం. భయమైంది క్వాష్ పిటిషన్, నువ్వు వేసిందే క్వాష్ పిటిషను, కొట్టేస్తే భయం ఏంది? నువ్వు అది కొట్టేసింది కాబట్టి నువ్వు పిటి విచారణకు పోవచ్చు కదా, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఇంకా దీన్ని ప్రోత్సాహం దీన్నంతా ఇది చేస్తున్నావంటే KTR అనుకుంటుండు కదా దీని నుంచి తప్పించుకుంటానేమో అనుకుంటుండు. తప్పు చేయనప్పుడు ఏ కోర్టు అవసరం లేదు మిస్టర్ KTR. నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. విచారణకు పోయి లెక్కలు ఎక్కడెక్కడ ఏం జరిగినాయి, ఎంత ఎంత అమౌంట్ నీ అకౌంట్లో పోయినాయి, లేకపోతే ఏ ఏ మంత్రి శాఖ నుంచి ఆ డబ్బులు పోయినాయి, నీ అకౌంట్ నుంచి ఎవరికి పోయినాయి, ఆ నుంచి ఎట్లా వచ్చినాయి, ఇవన్నీ చెప్పరాదు. నువ్వు పోయి లోట పీసు కేసు ఆ కేసు అని నీ ఎంట నువ్వు స్కూల్ పోరానివా, పాలు చీకే పిల్ల కానివా, ఐస్ క్రీమ్ చీకే పిల్ల కానివా, నీ అమ్మట లాయర్లు ఎందుకు? నువ్వు ఒక మంత్రిగా చేసినావు కదా, ఈ రాష్ట్రానికి పదేళ్ళు మంత్రిగా చేసినావు, నీ భయం ఎందుకు ఇప్పుడు? మళ్ళా అడ్వకేట్లు ఎందుకు నీ అమ్మటి? నువ్వేం తెలియని చిన్న పోరాని కాదు కదా, మత స్థిమితం లేని పోరాని కాదు కదా. భయపడుతున్నావంటే నువ్వు దందా చేసినావు, లంగ పనులు చేసినావు. భయపడలేదంటే నువ్వు విచారణకు పోతావు. సుప్రీంకోర్టుకు పోయినావంటే నువ్వు గాజులు వేసుకున్నట్టే, నువ్వు రాసి పెట్టుకో. సుప్రీంకోర్టుకు పోతున్నట్టే గాజులు వేసుకున్నట్టే నువ్వు, ఇక గంతకు మించి హీనమే ఉంటుంది భయ. నువ్వు నువ్వు తప్పు చేయనప్పుడు మీ పో కోర్టుల బట్టి. నువ్వు పెట్టిన పాపం కేసులు, రైతులకు అన్యాయ బేడీలు, సిరిసిల్లలో నేరెళ్ళ సిరిసిల్లలో నువ్వు పెట్టినటువంటి అమాయకుల పాపాలు దాకినాయి, నేరెళ్ళ బాధితులు, నేరెళ్ళలో నువ్వు పెట్టినటువంటి ఆ అమాయకుల కేసులు థర్డ్ డిగ్రీ అన్ని నీకు పాపం దాకినాయి భయ్. ఆ పాపమే నిన్ను చెర్లపల్లి జైల్లో రూమ్ సిద్ధం చేసిరు. నీ చెల్లెకు తిహార్ జైలు, నీకు చెర్లపల్లి ఇచ్చి నీ అమ్మ బతుకుల నువ్వు లంగ లంగ చేసాలైతే గామ కూడా ఆగమాయ. ఇక ఒక్కరన్నా అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఒక ఒక ఉన్నతనం తెలంగాణ రాష్ట్రం పేరు నిలబెట్టినారు. అధికారం ఉంది అని దాంట్లో వేలు పెడితే, దీంట్లో వేలు పెడితే, దా పొక్కలు వేలు పెడితే, అన్ని పొక్కలలో వేలు పెట్టుకుంటే వేలు పెట్టుకుంటే పోతే ఇప్పుడు అదే బొక్కలకు నువ్వు పోతుంటివి. రైట్, ఇది ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ వంద శాతం ఈయన చెప్పిండు వీళ్ళని జైలుకు. అసలు విషయం ఏంటంటే చూడు, KTR పై పెట్టింది తుఫేల్ కేసు, అలాంటి వాటికి భయపడట్లేదు. హరీష్ రావు దగ్గరుండి వీళ్ళని ఆగం చేస్తుండు, రాసి పెట్టుకో దగ్గరుండి. మీకు బాగా గుర్తుంది, రైతు బంధు పడుతున్నప్పుడు రైతు బంధు ఆల్రెడీ ఆల్మోస్ట్ పడుతుంది అనగానే ఏం చేసిండు ఎన్నికల ప్రచారంలో, రైతు బంధు ఠంగు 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 అని రేపే పడుతుందని చెప్పిండు. అప్పటికే ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ఆ వ్యాఖ్యలు చేయొద్దని తెలుసు, అయినా కూడా రేపే పడుతుంది చూసుకోండి మీకు మెసేజ్ వస్తుందని చెప్పగానే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే దాన్ని సీజ్ చేసి అసలు ఆ రైతు బంధు డబ్బుల్ని బ్లాక్ చేసింది. అది కావాలని హరీష్ రావు చేసిండు. ఎందుకంటే రైతు బంధు పడితే మళ్ళీ మా మామ మూడోసారి గింత ఓట్లు రైతులు ఓట్లు వేసాడ, మా మామ మూడోసారి సీఎం అవుతాడు, మా మామ మూడోసారి సీఎం కావద్దని ఫస్ట్ హరీష్ రావే కంకణం కట్టుకుండు. రెండోది ఏం చేసిండంటే నిన్న సుప్రీంకోర్టుకు నిన్న ప్రెస్ మీట్ పెట్టమని KTR అన్న ముందుకే ప్రెస్ మీట్ పెట్టిండంటే సుప్రీంకోర్టుకు పోతాం అనగానే గవర్నమెంట్ వాళ్ళు ఏం ఏం చేశారంటే ఈ ప్రభుత్వం తరపునటువంటి అడ్వకేట్స్ ఏం చేశారంటే ఇమ్మీడియట్లీ ఏసీబీ సంబంధించినటువంటి అడ్వకేట్స్ ప్రభుత్వం తరపున ఏం చేశారంటే ఇమ్మీడియట్లీ ఎలాంటి స్టేలను ఇవ్వకుండా మా వాదనలు వినకుండా KTR మా వాదనలు వినకుండా KTR కి ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వద్దని చెప్పి కేవీ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసారు. అప్పుడే వాళ్ళు అంటే హరీష్ రావు లీకులు ఇస్తుండు. ఈ పార్టీ KTR అనేటువంటి జైలుకు పోవాలి, KTR అనేటువంటి జీవితాంతం జైలు ఉంచాలని ఫస్ట్ కంకణం కట్టుకుందే హరీష్ రావు. వీళ్ళు ఏంటంటే బావా బామ్ బావ బామ్మర్దుల ఆధిపత్యం ఏంటంటే ఇప్పుడు పార్టీ మొత్తం ఎట్లా ముసలోడు ఉంటాడో పీకుతాడో తెలియదు, ఆ పోయినాక ఆ పార్టీ నాకు అధికారం రావాలని చెప్పేసి హరీష్ రావు పక్క ప్రాంతంతోనే ఎంత లోపల ఇది లోట పీస్ కేసు అని లోపల మంచిగా సంతోషపడుతుండు. సో ఇది హరీష్ రావు పరిస్థితి. ఏదేమైనప్పటికీ KTR జైలుకు పోవడంలో చాలా revanthreddy కన్నా bjp వాళ్ళ కంటే సంతోషపడేది ముఖ్యంగా హరీష్ రావే. నువ్వు ఇప్పటికైనా KTR ఈ లంగా కథలు దందాలు బంద్ చేయి, లంగా వేషాలు బంద్ చేసి విచారణకు వెళ్ళి తప్పు చేసినావు కాబట్టి దా తప్పుకు మూల్యం చెల్లించుకోవాలని కోరుకుంటున్నాం.